కర్కాటక రాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. కర్కాటక రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియో మీరు పూర్తిగా చివరి వరకు వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎందుకంటే ఈ వీడియో ద్వారాగా మీ జీవితం అనేది మారబోతుంది. మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించేటటువంటి వీడియోగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే కర్కాటక రాశి వారు ఎంత నరకం అనుభవిస్తున్నారన్న విషయం ఈ వీడియోలో మీరు పూర్తిగా వింటే నిజంగా ఆ విషయాలన్నీ కూడా విని, అంటే మీకు దగ్గరగా ఉండే ఈ విషయాలన్నీ కూడా విని మీరు చాలా చాలా బాధపడతారు, అలాగే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే ఎంతో విలువైనటువంటి సమాచారం సేకరించిన తర్వాతే ఈ వీడియో మీకు చెప్పటం అనేది జరిగింది. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు పూర్తిగా చివరి వరకు కూడా వినగలుగుతారు. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఈ వీడియో వినటం వలన మీ జీవితానికి అంటే సమస్యలకి ఏంటంటే దారి అనేది కూడా దొరకక మీరు ఎంతగా చిత్రవద మానసిక వ్యధ అనుభవిస్తున్నారో తెలుసండి. కాబట్టి మీ యొక్క చిక్కు ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాలు ఈ వీడియోలో దొరకబోతున్నాయి. అసలు ఆ దేవత ఎవరు ఏంటి అనేది తెలిస్తే నిజంగా మీరు చాలా చాలా ఆశ్చర్యపడతారనమాట. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది కర్కాటక రాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కర్కాటక రాశి వారిది రాశి చక్రంలో 4వ రాశి అండి. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశి వారు వ్యక్తిగతంగా చాలా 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 మంచివారు, చాలా అమాయకులు. అంటే వీరి దగ్గర జాలి మనసు అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. అలాగే వీరు ప్రేమను ఎంతైనా పంచుతారు జనానికి. అందులో కుటుంబ సభ్యులకు చాలా ప్రేమను చూపిస్తారండి. అంటే మనసులో వారేంటంటే మేము పడినటువంటి కష్టాలు మా కుటుంబ సభ్యులు పడకూడదు. అంటే అది భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, లేదా బిడ్డలు అవ్వచ్చు. మా బిడ్డలు మాకులాగా కష్టపడకూడదు అని చెప్పేసేసి వారి కోసం ఎంతైనా కష్టానికి చేయటానికి కూడా సిద్ధపడతారనమాట. వారి యొక్క కష్టాన్ని కూడా మర్చిపోతారు. ఒక బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వటం కోసం వారు పడినటువంటి కష్టాలు, అవమానాలు, నిందలు ఇవేవి వీరు పడకూడదని చెప్పి గట్టిగా సంకల్పంతో ఉంటారు. అలాగే ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే వీరు పడ్డ బాధలండి, నిజంగా చెప్తున్నాను మీకు 100% ఈ మాట అనేది మీకు మాత్రం ఖచ్చితంగా హైలైట్గా ఉంటుంది. ఎందుకంటే మీరు పడ్డ బాధలు ఈ భూమి మీద ఎవ్వరూ పడి ఉండరు. ఇది మాత్రం 100కు 1000% కరెక్టు. మీరు ఎంత బాధలు పడతారంటే చిన్న వయసు నుంచి కూడా, మీరు ఒక్క మాటలో చెప్పాలంటే చిన్న వయసు నుంచి కూడా కర్కాటక రాశి వారికి కష్టాలనేవి ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలతో నలిగిపోతూ ఉంటారు. చిన్న వయసులో ఉండేటటువంటి కష్టాలు, చిన్న వయసులో వివాహం జరిగిన తర్వాత వచ్చేటటువంటి కష్టాలు, వివాహం జరిగిన తర్వాత ఇట్లా ఎప్పుడూ కూడా వీరికి ఎప్పుడూ కూడా సుఖము అనేది వీరి జీవితంలో లేదు. వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే వీరికి అన్నీ కూడా బాధలు అన్నమాట. ఇంకా కొంతమందిలో ఈ కర్కాటక రాశి వారిని చూసినట్లయితే బాధల కోసమే పుట్టారా అన్నట్లుగా వీరి లైఫ్ అనేది ఉంటుందన్నమాట. ఆ రేంజ్లో ఒకటి విడవక తలకే ఒకటి, ఒకటి విడవక తలకే ఒకటి కష్టాలనేవి యుద్ధం చేస్తూ ఉంటాయి అన్నమాట. ఏంటంటే పాపం ఎంతసేపటికి అంటే జనం అంటూ ఉంటారు కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బ అని చెప్పేసేసి. కానీ మనుషులం కదండి, ఎంతవరకు పడతారు వీళ్ళు. ఈ కర్కాటక రాశి వారు ఈ బాధలు పడలేక పడలేక అలిసిపోయి ఉంటారు. కనీసం అంటే మనసులో మాట చెప్పుకుంటానికి కూడా వినేవాళ్ళు లేక, ఒకవేళ చెప్పినా కూడా అందులో ఎలాంటి అపార్థాలు తీసి మళ్ళీ దాన్ని కూడా, ఎందుకంటే వీళ్ళు చిన్న చిన్న వయసులో నుంచే ఎన్నో రకాలైనటువంటి సమస్యలు పడుతున్నారు కాబట్టి వాళ్ళు తెలిసి తెలియనితనంతో అమాయకత్వం ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారిలో అమాయకత్వం అనేది ఎక్కువగా ఉంటుంది, జాలిగుణం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి కళ్ళెదురుగా ఒక మనిషే కాదండి, ఏ జీవులు జంతువులు కానివ్వండి ఏవైనా సరే బాధపడుతుంటే వీరి మనసు అస్సలు తట్టుకోలేదనమాట. అంటే వీరి మనసు ఎలా ఉంటుందంటే మా వల్ల ఏవి కూడా ఎవ్వరూ కూడా అంటే ఇబ్బంది పడకూడదు, మా వల్ల కనీసం చీమకు కూడా హాని అనేది జరగకూడదు అని చెప్పి గట్టిగా కోరుకునేటటువంటి వ్యక్తులు అనమాట. వీరి మంచి మనసు ఒక్క మాటలో చెప్పాలంటే వీరికి ఈరోజు కొంచెం రక్షణగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరు పడ్డ బాధలకు అసలు ఎప్పుడో అసలు మనుషులు అల్లాడిపోవాల్సిన మాట, కానీ ఈ మాత్రమైనా ఉంటున్నారంటే వీరి యొక్క ఆ జాలి మనసు, వీరి యొక్క మంచి మనస్తత్వం, ఎవరిని కూడా ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టకూడదనే మనసు ఉంది చూడండి, అదే వీరిని కాపాడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరి మనసులోనే దైవత్వం అనేది ఉందన్నమాట. ఆ దైవత్వం ఉంది కాబట్టే ఆ దైవం వీరి దగ్గర ఎప్పుడు కూడా వెన్నంటుకొని ఉంటుందన్నమాట. ఇంకా వీరు అంటే కష్టాలు ఇందాక మనం ముందు చెప్పుకున్నట్లుగా అచ్చంగా బాధల కోసమే పుట్టారా అన్నట్లుగా వీరు ఉంటారు. కానీ నిజంగా దేవుడు ఎక్కడికక్కడ మిమ్మల్ని కాపాడుతున్నాడని చెప్పుకోవచ్చు. నిజంగా దైవం యొక్క అనుగ్రహం గనక మీకు లేకపోతే అసలు ఇంకా మీ లైఫ్ ఎంతో దారుణంగా ఉండేదండి. ఇంకా అక్కడి నుంచి కాపాడుతుంది దైవం అని చెప్పేసేసి మేము చెప్పుకోవచ్చు అనమాట మీ విషయంలో. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే మీ మంచితనమే. మీ మంచితనమే ఇవాళ మిమ్మల్ని కాపాడుతుందన్నమాట. ఎప్పుడైనా సరే చెడుకు చెడు, మంచికి మంచి. అలా మీ మంచి మనస్తత్వం ఏంటంటే మిమ్మల్ని ఎక్కడికక్కడ రక్షణగా ఉండి కాపాడుతుందన్నమాట. అందుకే ఆ దైవం కూడా మిమ్మల్ని గుర్తించి, అంటే మనుషులు ఎవ్వరు గుర్తించకపోవచ్చండి జీవితంలో. ఏంటంటే ఈ కర్కాటక రాశి వారు చిన్నప్పటి నుంచి ఎన్ని రకాల కష్టాలు పడ్డారో, బాధలు పడ్డారో, ఎంతమంది అవమానించారు, ఎంతమందో నిందలు వేశారు, ఎంతమందో ఎన్ని రకాలుగానో వాళ్ళు చెప్పాలంటే ఈ రోజుకు కూడా కర్కాటక రాశి వారికి సుఖం అనేది లేదు. ఆ విషయం తెలుసు అనమాట.
వారికి ఈ రోజు కూడా కష్టం అంటే మానసికంగా సంతోషం కూడా, కనీసం మానసికమైన సంతోషం కూడా వీరికి లేదు. ముఖ్యంగా అదే అంటే వీరు డబ్బు గురించి కూడా పెద్దగా ఎప్పుడూ పట్టించుకోరు. వీళ్ళు అదే కోరుకుంటారు, మాకు జరుగుబాటు ఉంటే చాలు, మాకు కోట్లొద్దు, ఆస్తులొద్దు, అంతస్తులొద్దు, ఏమీ వద్దు, కాస్తంత మనశ్శాంతి అన్నా ఇవ్వయ్యా తండ్రి, మాకు మనశ్శాంతిని కూడా కరువు చేశావు, మేమేం పాపం చేశాము అని చెప్పేసేసి ఎప్పుడూ కూడా కుమిలిపోతూ ఉంటారన్నమాట. అంటే వీరి మనసులో ఎంత ఆశ, మనిషికి ఏంటంటే ఆశతో నడిచేటటువంటి రోజులండి ఇవి. కానీ ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే తృప్తి అంటే చాలు, మనకి ఉన్న దాంట్లో చాలు, ఎవరి దగ్గరకు వెళ్ళి కూడా మనం దేహి అని చేయి చాచకుండా ఉంటే చాలు, అప్పులు లేకుండా ఉంటే చాలు అని చెప్పేసి ఏదైనా సరే వీరు అత్యాశకు పోరనమాట. కాబట్టి చాలా వరకు కూడా ఈ రోజుల్లో జనంతో పోల్చుకుంటే వీళ్ళు భిన్నంగా ఉంటారు. వీరి మాట కానీ ఆలోచన కానీ ఇదంతా కూడా భిన్నంగా ఉంటుందన్నమాట. అలాగే లోతు ఆలోచన ఈ కర్కాటక రాశి వారి సొంతం. లోతుతో ఆలోచిస్తారు, మనసుతో ఆలోచిస్తారు. అంటే ఇక్కడ అది వారి తెలివని కాదు, అలాగని అమాయకులు కూడా కాదండి. వారేంటంటే పడ్డ బాధలు జనానికి ఏంటంటే ఎంతమందికో బాధలు పడతా ఉంటారు, కానీ అవి మనసుకు అర్థం కావు. ఏదో వస్తాయి పోతాయి చూడండి అంటే అంటారు, ఏదో గోడకు సున్నం వేసాము పోయింది అన్నట్లుగా. అలా బాధలు ఏంటంటే వాస్తవానికి వస్తాయి, కానీ వాళ్ళకి ఏంటంటే మనసుకు తీసుకోరు, వస్తాయి వెళ్ళిపోతాయి, వాళ్ళకి అది ఏంటో కూడా సరిగ్గా అర్థం కాదు కొంతమందికి. కానీ ఈ కర్కాటక రాశి వారు ఏంటంటే ఆ బాధలను మనసుకు తీసుకుంటారనమాట. అసలు ఏంటి, అసలు తప్పు ఎక్కడ జరిగింది అంటే ఒక విషయం ఏదన్నా తప్పు జరిగినప్పుడు అసలు ఆ తప్పుకు పునాది ఎక్కడ అని వారి ధ్యాస ఏంటంటే దృష్టి మొత్తం పునాది దగ్గరకు వెళ్ళిపోయిద్ది. అసలు ఎక్కడ ఉంది తప్పు అని చెప్పేసి అసలు కాడికి వెళ్తారనమాట. అంత లోతు ఆలోచన అనేది ఉంటుందన్నమాట. అక్కడి నుంచి సరి చేసుకుంటా వస్తారనమాట. అయితే పాపం అప్పటికే వారి చేతుల్లో ఏమీ ఉండదని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే అది విధి రాత అనుకోవచ్చు, మనం ఇంకోటి ఇంకోటి ఏదైనా అనుకోవచ్చు. అంటే సమస్య వాళ్ళకి ఏంటంటే వాళ్ళు తిన్న దెబ్బ వల్ల ఆ అసలు మీదకు వెళ్ళిపోయిద్ది అనమాట ఆ ధ్యాస. అసలు మన లైఫ్ ఇలా జరగటానికి కారణం ఎవరు, తల్లా తండ్రా ఎవరు, భర్త వల్ల జరిగిందా అని చెప్పేసి లోతుకు వెళ్ళిపోతారనమాట. లోతుకు వెళ్ళిపోయి ఎందుకంటే ఆ బాధలో నలిగి ఉంటారు, ఆ బాధతో ఏంటంటే కుమిలిపోతూ ఉంటారనమాట. అది బాగా మనసుకు అర్థమైద్ది ఆ బాధ ఏంటనేది. కాబట్టి వాళ్ళు అసలు కాడికి వెళ్ళి వెతుకుతారనమాట. అలాగా దాని గురించి ఆలోచించడం, బాధపడతాం, మేమేం పాపం చేసాం అది ఇదని చెప్పేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాగేంటంటే అంటే ఇక జీవితంలో ఎదుటివారి వల్ల మనకి నష్టం అనేది జరిగింది కాబట్టి మన వల్ల ఎవరికి ఎలాంటి నష్టము ఇబ్బంది అనేది జరగకూడదు అని చెప్పేసి ఏంటంటే ఎవ్వరికి కూడా కలలో కూడా హాని తలపెట్టని వ్యక్తులుగా ఈ కర్కాటక రాశి వారిని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరిలో కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఒక మాటలో చెప్పాలంటే మాంసాహారం తింటే నోరు లేని మూగజీవులైనా అవి ఇబ్బంది పడతాయేమో, వాటిని కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు. కాబట్టి మనం మాంసాహారం కూడా మానేసేద్దాము, చక్కగా ఆ శాకాహారమే తీసుకుందాము, ఆకుకూరలే తిందాము, పండ్లే తిందాము, కాయగూరలే తిందాము అని చెప్పేసేసి అలాగా నోరు లేని మూగ జీవులను కూడా ప్రేమించేటటువంటి మనసు అనేది వీరి సొంతం అని చెప్పుకోవచ్చు అనమాట. అంత గొప్పగా ఎవ్వరూ కూడా ఆలోచించలేరండి. ఎవరో కొంతమంది మహానుభావులే ఆలోచించగలుగుతారనమాట. అంత గొప్ప మహానుభావులు ఈ కర్కాటక రాశి వారిలో ఉన్నారనమాట. అలా నిజంగా ఈ కర్కాటక రాశి వారి ప్రేమ దొరకటం అంటే అదృష్టం అని చెప్పుకోవచ్చు. వీరి ప్రేమ అంటే వీరి స్నేహం కూడా ఒక అదృష్టము, ఒక వరం అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ కర్కాటక రాశి వారు ఎదుటి వారికి బాగా సలహాలు ఇస్తారు. ఈ కర్కాటక రాశి వారితో స్నేహం కుదరటం అదృష్టం. ఎందుకంటే స్నేహం ఎలా ఉంటుందంటే ఈ రోజుల్లో మనకి అంటే నమ్మకంగా ఉంటా మనము చెడిపోయేటటువంటి పరిష్కారాలు, సమాధానాలు ఇస్తారు. కానీ ఈ కర్కాటక రాశి వారు ఏంటంటే ఎదుటి వారి బాగు ఉండేలాగా ఉంటుందన్నమాట వీరి సలహా. వీరి సలహా కనుక ఎవరన్నా తీసుకున్నట్లయితే తిరుగు అనేది ఉండదన్నమాట. ఎందుకంటే వీరికి నటించడం చేత కాదు. ఏదైనా సరే వారు కోపంలో కూడా వాళ్ళు ఒక మాట అన్నా కూడా అది ఎదుటి వారికి 100% ప్లస్ అవుతుందన్నమాట. ఎందుకంటే వారి మనసులో నుంచి వచ్చేటటువంటి స్వచ్ఛమైనటువంటి మాటలు కాబట్టి అవి. అలాగే ఈ కర్కాటక రాశి వారికి కోపం ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే మంచితనం ఉన్న కాడ ఆటోమేటిక్గా కోపం అనేది ఉంటుందండి. అంటే కోపం లేని వాళ్ళందరూ మంచి వాళ్ళు కాదు అని ఇక్కడ అర్థం కాదు. కానీ ఏంటంటే ఈ కర్కాటక రాశి వారి అమాయకత్వానికి, మంచితనానికి, వారు పడ్డ బాధలకి ఆ ఓర్పు అనేది నశించిపోయి వీరికి కోపం అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. ఆ కోపంలో వీరు మాట్లాడే ప్రతి మాట కూడా హైలైటేనండి. ప్రతి మాట కూడా లోతుతో ఆలోచించి మాట్లాడతారు. ఆ మాటలకు నిజంగా సమాధానాలు కూడా ఉండవు ఎదుటి వారి దగ్గర. అంత కరెక్ట్గా గుర్రి చూసి గుర్రి చూసి బాణం వేస్తే ఎలాగైతే కరెక్ట్గా తగులుతుందో అలా వీళ్ళు మాట్లాడే మాట ఎదుటి వారి గుండెల్లో తగులుతుందనమాట. ఎందుకంటే అంత కరెక్ట్గా అడుగుతారనమాట. వీళ్ళు ఒక క్వశ్చన్ అడిగితే సమాధానాలు ఉండవు. వాళ్ళు ఎంత గొప్పవారైనా సరే వీళ్ళు గనక ఒక క్వశ్చన్ గనక విసిరేశారంటే ఎవరి దగ్గర కూడా సమాధానాలు ఉండవు. ఎంత గొప్పవారి దగ్గర కూడా దొరకవనమాట. అలా ఉంటాయి వీరి యొక్క క్వశ్చన్స్ అనమాట. ఎందుకంటే మనసులో నుంచి వచ్చే మాటలు కాబట్టి పెదాల మీద ఉండదు వీరి మాట, మనసులో నుంచి వస్తుందన్నమాట మాట, అలా అన్నమాట. ఇక వీరి వైవాహిక జీవితం అండి చాలా కష్టాలతో ఉంటుందన్నమాట. కర్కాటక రాశి వారికి వైవాహిక జీవితంలో సంతోషంగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది. ఎక్కువ శాతం మందికి ఎక్కువగా కష్టాలనేవి ఉంటాయి. కావాలంటే మీరు కామెంట్ చేయండి, అర్థమైద్ది. ఎంతమందికి జనానికి కూడా అర్థమవుతుంది కదా. ఎక్కువ శాతం వైవాహిక జీవితంలో కష్టాలు అనేవి ఎక్కువ శాతం బాధలే ఉంటాయి వీరికి.
ఎవరో కొంతమంది సంతోషంగా ఉండేవారు ఉంటారేమో కానీ ఈ రాశి పరంగా ఎక్కువ శాతం మాత్రం భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు, విపరీతమైనటువంటి మనస్పర్ధలు, ఎక్కువ శాతం అన్యోన్యత ఉండదు. ఇంకా చెప్పాలంటే కొంతమంది విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే కర్కాటక రాశి వారు ఒంటరిగా ఉంటారు ఎక్కువ శాతం. ఎక్కువ మందికి కూడా ఇదే జరుగుతుందన్నమాట. అసలు సంతోషంగా లేరు అని చెప్పి నేను చెప్పనండి, సంతోషంగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఎక్కువ శాతం మంది ఒంటరిగా బ్రతికే వాళ్ళు ఉంటారు. ఆడవారు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు. వైవాహిక జీవితంలో ఏంటంటే వీరికి సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే చిన్న వయసులో తెలిసి తెలియక చేసే వివాహాలు అవ్వచ్చు, లేకపోతే కారణాలు ఏది ఏమైనా అవ్వచ్చు, వీరి మనస్తత్వానికి అవతల వారు సెట్ అవ్వకవ్వచ్చు. ఇట్లా ఏంటంటే వైవాహిక జీవితంలో ఎప్పుడు కూడా గొడవలు. వీరేంటంటే ఏదైనా సరే కరెక్ట్గా అడుగుతారు, అంటే అత్యాశకు పోరండి, ఏదైనా సరే మంచితనంగా మామూలుగా ఉండాలని చెప్పేసి అనుకుంటారు. కాకపోతే వీరికి వచ్చేటటువంటి భాగస్వాములు ఏంటంటే వీరిని అర్థం చేసుకోరనమాట. అర్థం చేసుకోక అదేంటంటే చిన్నది కాస్త కూడా పెద్దదిగా మారి చివరికి విడిపోయిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉండి ఒంటరిగా నరకం అనుభవించే వాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే మనిషికి ఒంటరితనం అనేది వరం కాదు, శాపం అన్నమాట. అలాగా ఒంటరితనంతో దైవాన్ని నమ్ముకుంటా ఏడ్చుకుంటా ఎంతమంది కూడా అలా బ్రతుకులను లాక్కొస్తూ ఉన్నారు. ఎందుకంటే కడుపును పుట్టినటువంటి బిడ్డల కోసం, కడుపును పుట్టినటువంటి బిడ్డలకు ఒక జీవితం ఇవ్వాలి, ఒక భవిష్యత్తు ఇవ్వాలి, మనకులాగా వారు కూడా కష్టాలు పడకూడదు, మనకులాగా వాళ్ళు కూడా మిగిలిపోకూడదు అని చెప్పేసేసి బిడ్డల కోసం ఒంటరిగా బ్రతికినా కూడా వారి కోసం కష్టపడే తల్లులు ఎంతమంది ఉన్నారండి. ఇలా ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే దోషాలు కూడా ఎక్కువగా ఉంటాయి. నాగదోషాలు, సర్పదోషాల వల్లే ఎక్కువ శాతం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి సమస్యల వల్ల దైవానికి కూడా అంటే దైవారాధన కూడా తగ్గిస్తారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎప్పుడు బాధలు కదా, మానసికంగా వీరికి ఆరోగ్యం కూడా ఎప్పుడు బాగోదు. ఎందుకంటే బాధలు పడి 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 చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, నీరసము, తలనొప్పి, హుషారు లేకపోవటము, ఎప్పటికప్పుడు ఓపిక లేకపోవటము, కాళ్ళు నొప్పులు, నడుములు నొప్పులు, ఇలాగ ఏంటంటే ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలతో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి దైవారాధన కూడా తక్కువగా చేస్తారనమాట కొంతమంది వీరిలో వచ్చేటప్పటికి. అట్లా ఎప్పుడు కూడా వారిలో వారు ఎక్కువగా మానసికంగా బాధపడుతూ ఏదో ఒక కోల్పోయిన వారికి లాగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఎన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా వీరి చేతిలో అయితే లక్ష్మీదేవి ఉంటుందండి. చంద్రుడి యొక్క గ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టే ఇన్ని బాధల్లో కూడా ఈ మాత్రమన్నా ఉన్నారు అనంటే నిజంగా అది వారి యొక్క అదృష్టం అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి మాత్రం చేతిలో ఎప్పుడూ ఉంటుంది. అంటే వీరికి స్థిరాస్తులు వెనకమాల ఏమి తల్లిదండ్రులు కానీ లేదా భర్త తరపున కానివ్వండి, అత్తమామలు కానీ ఇచ్చినవి ఏమీ లేకపోయినా సరే కష్టంతో వీరు స్వయంగా వీరి కాళ్ళ మీద వీరు నిలబడే వ్యక్తులు, పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు, పద్ధతిగా సమాజంలో మనం ఒక మంచి స్థాయిలో ఉండాలని పోటీ మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు అనమాట. కాబట్టి చేతిలో ఎప్పుడు కూడా వీరికి లక్ష్మీదేవి ఉంటుంది. కోట్లకు కోట్లు ఉండాల్సిన అవసరం లేదండి.
ఎక్కడా కూడా చేయి చాచకుండా ఒకరి దగ్గరకు వెళ్ళి అప్పు చేయకుండా వీరికి జరుగుతుందన్నమాట. కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా వీరికి కలుసుబాటు మాత్రం బాగా ఉంది కర్కాటక రాశి వారికి. కాబట్టి వీరి అవసరాలు అయితే మాత్రం, వీరి అవసరాలు, వీరి బిడ్డల అవసరాలు అయితే మాత్రం చక్కగా తీరుతాయని చెప్పుకోవచ్చు అనమాట. అది నిజంగా వీరి అదృష్టం, వీరి మంచి మనసుకు ఉన్నటువంటి అదృష్టం అని చెప్పుకోవచ్చు. అయితే ఇక వీరికి ఉన్నటువంటి మంచి లక్షణాల వల్ల, మంచి మనసు వల్ల ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది. ఆ దేవత వీరి చుట్టూతా తిరుగుతుంది, వీరి ఇంటి ఆరు బయట తిరుగుతుంది. రాత్రి వేళ మీరు గమనించినట్లయితే కొంతమందికి వినిపించే ఉంటుంది, గల్లు గల్లు మని గజ్జల శబ్దంతో ఏదో అటు ఇటు తిరుగుతున్నట్లుగా, పరిగెత్తుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మీరు జాగ్రత్తగా తెలియని వాళ్ళైతే గమనించండి, మీకు ఖచ్చితంగా ఆ శబ్దం అనేది వినిపిస్తుంది. కొంతమందికి తెలిసి కూడా ఉండొచ్చు అనమాట. అయితే ఇక్కడ మీరు భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మీ ఇంటి చుట్టూతా ఆ దేవత తిరుగుతుంది. మీరు ఇంటి లోపలికి ఎప్పుడు ఆహ్వానిస్తారని చెప్పేసేసి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఆ దేవత మరి ఎవరో కాదు, మీ ఇంటి యొక్క కులదైవం అనమాట. ఈ కర్కాటక రాశి వారు విన్న మాట 100% నిజమండి. ఎందుకు అనంటే మీ ఇంటి యొక్క కులదైవం అంటే మీరు పూజలు వెనకేశారు కదా, అందుకే మీకు ఈ సమస్యలు కూడా చాలా ఎక్కువైనాయి అనమాట. మీరు కొంచెం పూజలు చేసుకుంటే చాలా వరకు కూడా సగానికి సగం తగ్గిపోయాయని చెప్పొచ్చు అనమాట. మీ బాధల్లో మీ లోకంలో మీరు మునిగిపోయి దైవారాధన తగ్గించారు కాబట్టి అందుకే ఆ దైవమే మీ ఇంటికి వెతుక్కుంటూ మరీ వచ్చి మీ ఇంటి ఆవరణలో తిరుగుతుంది. మీరు ఎప్పుడు లోపలికి పిలుస్తారా, మీరు ఎప్పుడు పూజలు చేస్తారా, దీపదూప నైవేద్యాలతో ఆ తల్లిని ఎప్పుడు పిలుస్తారని చెప్పి ఎదురు చూస్తుంది. ఆ తల్లి కులదైవం అండి. తెలిసిన వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళైతే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. ఆడవారైతే భర్త తరపు వాళ్ళు మీకు కులదైవం కిందకు చెందుతారు. ఒకవేళ అంటే కులదైవం కొంతమందికి తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళైతే మీ ఇష్టదైవాన్నైనా పూజ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ మెయిన్ ఏంటంటే కులదైవం అనమాట ముఖ్యం. కాబట్టి కులదైవాన్ని మీరు తెలుసుకొని మీ భర్తనో లేదా మీ భర్త తరపు వాళ్ళనో లేదా ఎవరినన్నా మీరు తెలుసుకొని, మరీ ఆప్షన్ లేకపోతే ఇష్టదైవాన్నైనా పూజించవచ్చు. కానీ కులదైవానికి మీరు ప్రత్యేకమైన పూజలు చేసి మీకు గుడి ఉంటే గుడి దగ్గరకు వెళ్ళి లేదా ఇంట్లోనైనా సరే దీపదూప నైవేద్యాలతో మీ శక్తికి తగ్గట్లుగా పూజ చేస్తే ఆ కులదైవం లోపలికి రావటానికి సిద్ధంగా ఉంది. మీకు ఆ కులదైవం ఎప్పుడైతే ఇంటి లోపలికి అడుగు పెడుతుందో మీ యొక్క సమస్యలకు ఒక దారి దొరుకుతుంది. సమస్యలు అన్నీ కూడా చాలా వరకు తగ్గి మీకు అంటే ఇక మా లైఫ్ ఇంతే అని చెప్పి మీరు మానసికంగా ఫిక్స్ అయినా కూడా అది కూడా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే దైవం యొక్క అనుగ్రహం ఉంటే అంతకు మించిన అదృష్టం అనేది ఏమీ ఉండదు కదండి. కాబట్టి ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని పనుల్లో ఉన్నా సరే తప్పకుండా ఆ కులదైవాన్ని ఆహ్వానించండి, అంటే పూజ చెయ్యండి.
కాస్తంత ఓపిక తీసుకొచ్చుకొని మీరు ఆ గుడికి వెళ్ళటం కానివ్వండి, లేదా ఇంట్లోనే పటం పెట్టుకొని పూజ చేసుకోవటం కానీ, ఇట్లాగా మీ శక్తికి తగ్గట్లుగా తప్పకుండా ఒక అరటి పండు, ఒక చిన్న బెల్లం ముక్క ఏదో ఒకటి నైవేద్యంగా పాలో పెట్టేసేసి చెయ్యండి, ఆహ్వానించండి. ఇది నమ్మకం కాదు, అబద్ధం అని చెప్పేసేసి మీరు వెనకేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారండి. ఎందుకంటే కులదైవం ఉండేటటువంటి మాట నిజం అనమాట. కాకపోతే మీకు తెలియకపోతే అడగండి, తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారనమాట. కులదైవానికి పూజలు చేసి మన వెనకట పెద్దవాళ్ళు ఎన్నో సమస్యల నుంచి పరిష్కారం పొందేవాళ్ళు, మొక్కులు ఇచ్చేవారు, అలాగా ఎన్నో సమస్యల నుంచి పరిష్కారం పొందేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా పట్టించుకోవట్లే. కానీ కులదైవాన్ని మీరు పూజలు చేయటం వలన మీ సమస్యకు చాలా వరకు కూడా పరిష్కారాలు అనేవి దొరుకుతాయి. సమస్యల సంఖ్య పూర్తిగా తగ్గిపోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనం దైవాన్ని నమ్మకపోతే మన జీవితానికి మనుగడే లేదనమాట. మనం మనుషులకు అర్థం అనేది ఉండదనమాట. కాబట్టి ఇక్కడ నమ్మకపోతే మనం అవమానించేది మనుషులను కాదు, దైవాన్ని అవమానించినట్లు. అంటే కులదైవాన్ని వెనక వేసిన వాళ్ళు ఒక్క మాటలో చెప్పాలంటే ఎంతమంది కూడా చాలా చాలా ఇబ్బందులు పడ్డవాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి తెలియకపోతే వేరే విషయం, తెలిసిన తర్వాత కూడా పట్టించుకోకపోతే మాత్రం అది ఇబ్బంది అవుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీకు కుదిరినప్పుడు మీ శక్తికి తగ్గట్లుగా మీరు మీ కులదైవాన్ని పూజించండి. దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని లోపలికి ఆహ్వానించండి. లేదంటే ఆ తల్లి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి తెలిసిన తర్వాత మాత్రం వెనకయ్యవద్దు, అర్థం చేసుకొని చేసుకోండి. ఇలా చేయటం వలన మీ జీవితమే మారుతుంది, మీ జీవితం బంగారుమయం అవుతుంది, మీ సమస్యలన్నీ కూడా ఆ తల్లి చిటికలో తీసేస్తుంది అనమాట. కాబట్టి అశ్రద్ధ అస్సలు చేయవద్దు, అస్సలు పట్టించుకోకుండా ఉండవద్దు. ఎందుకంటే చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం అనమాట. మీ అదృష్టం ఉండి మీ కంట పడింది, మీ చెవును పడింది కాబట్టి తీసేయొద్దు. దైవం ఎప్పుడు కూడా ఏది నోటితో చెప్పదు. ఎవరో ఒకళ్ళ మనిషి రూపంలో కానీ మాట రూపంలో కానీ కొన్ని కొన్ని సంకేతాలు తెలియజేస్తుంది. ఇవాళ అదృష్టం అనేది మీకు దక్కింది కాబట్టి వెనకేయకుండా కులదేవతను ఆరాధించండి. అర్థమైంది కదండి? మీ యొక్క కులదేవత ఎవరో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది కర్కాటక రాశి వ్యక్తులకు చేరేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే కామెంట్ బాక్స్లో తప్పకుండా మీ యొక్క కులదైవం యొక్క పేరును కామెంట్ చేయండి. కులదైవాన్ని మీద నిజంగా నమ్మకం ఉన్నవారు, విశ్వాసం ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా వీడియోకు కామెంట్ చేయటం వలన ఏంటంటే ఆ తల్లి యొక్క ఆశీర్వాదం అనేది మీకు దక్కి మీ జీవిత పరంగా మంచిగా ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి తప్పకుండా ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ చేసి షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.